Hi viewers, ఎన్నో రోజులుగా నన్ను ఎంతో వేధిస్తున్నటువంటి ఈ అంశాన్ని ఈరోజు నేను మీ ముందుకు తీసుకువచ్చాను. ఎందుకంటే ఈరోజు ఒక అమ్మాయి తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షకు సంబంధించి తొమ్మిది నిమిషాలు ఆలస్యంగా వచ్చిందని ఆ అమ్మాయిని ఎగ్జామ్ రాయనివ్వాలి. ఆ తర్వాత ఇంకో ముగ్గురు అబ్బాయిలు, అందులో ఇద్దరు అబ్బాయిలు వచ్చేసి బస్సు లేట్ అయింది, వాళ్ళు వేరే ఊరు నుంచి రావాలి, పల్లెటూరు నుంచి. ఇంకో అబ్బాయి హెల్త్ పాపం లేట్గా వచ్చాడు. వాళ్ళు కూడా పది నిమిషాల లోపే లేటు, వన్ మినిట్ లేట్ అయినా పరీక్ష రాయని చెప్పారు వీళ్ళు. అలా లేటుగా వచ్చినటువంటి వారిని పరీక్ష రాయనిస్తే న్యాయదేవత మొగుడేమన్నా వచ్చి శిక్షిస్తాడా? నేను నెగిటివ్గా అట్లా పాజిటివ్గా అంటున్నా. అమ్మ మొగుడు అంటే నాన్న అని అర్థమని మన కొడాలి నాని చెప్పాడు. నేను అలాగే న్యాయదేవత మొగుడు అంటున్నా. అంటే న్యాయదేవత భర్త అంటే మన జగన్ గారు అంటారు కదా, పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళాలు, పవన్ కళ్యాణ్ పెళ్ళామని చెప్పేసి. నేను ఆ భాషలోనే అంటున్నా. న్యాయదేవత మొగుడు అంతే, న్యాయదేవత భర్త, ఆయన వచ్చి శిక్షిస్తాడా? దేవత ఉంటే దేవుడు కూడా ఉంటాడు కదా, న్యాయదేవత ఉంటే న్యాయదేవుడు కూడా ఉంటాడు కదా. సో ఒకవేళ ఆమె కన్నా సుపీరియర్ అయితే, అతను కనపడకుండా ఉండే శక్తి అయితే అతను వచ్చి కొడతాడా, శిక్షిస్తాడా అంటున్నా. ఎందుకు? మీరు రూల్ పెట్టుకున్నారు, ఓకే. ఈ రూల్ ఎవరి కోసం? పిల్లల కోసమే కదా. మిగతా పిల్లలకి ఇబ్బంది కలగకూడదు, లేదన్నప్పుడు దీన్ని ఏమంటారు, కాపీయింగ్ జరగకూడదు, రకరకాల ఇవేనా? మీకు అంత అనుమానం ఉంటే వచ్చిన పిల్లలని ఆడవారైతే మహిళల చేత సపరేట్ రూమ్లోకి తీసుకొని సీసీ కెమెరా దిక్కుమని ఏమి లేకుండా చూసి జాగ్రత్తగా, ఏం పర్లేదు మీ బిడ్డ అనుకోండి, బట్టలన్నీ ఉప్పదీపించి మొత్తం చెక్ చేసేయండి. రైట్, ఎక్కడ ఏమి ఎటువంటి కాపీలు పెట్టలా, ఎక్కడ ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ లేవు, నిజంగానే పాపం ఆలస్యంగా వచ్చింది, ఎక్స్ట్రా టైం ఏమి ఇవ్వద్దు, ఉన్న టైంలో ఇంకేం రాసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ లేట్గా వచ్చింది, మన పరీక్షకి ఎలా చేస్తున్నాం, ఇదే మనం ఆమెకి ఇచ్చే ఓ రకమైన హెల్ప్ అన్నట్టుగా అనుకొని ఓకే వెళ్ళి పరీక్ష రాయమ్మా అని చెప్పండి. లేదు లేటుగా వచ్చింది, అన్నీ చెక్ చేసాం, అమ్మో ఇంకేదో తేడా పడుతుంది, సరే సెపరేట్గా పెట్టి అమ్మాయిని ఎగ్జామ్ రాపిచ్చు. సెపరేట్గా అంటే ఎట్లాగా, అదే టైంలో బయట కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపిచ్చు, లేదన్నప్పుడు మీ ఆఫీస్లో కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపిచ్చు, లేదన్నప్పుడు బయట ఒక చైర్ లాంటిది వేపించి ఒక బల్ల లాంటిది వేపించి అక్కడ ఎగ్జామ్ రాపిచ్చు. What's wrong in that? సంవత్సరం అంతా అమ్మాయి ఎదురు చూస్తుంది ఎగ్జామ్ రాయటానికి కాదు, ఆ పిల్లలు ఎదురు చూస్తుంది ఎగ్జామ్ రాయటానికి కాదు. ఎవరైనా కావాలని లేటుకు వస్తారా? అనకూడదు. కానీ ఈ జూనియర్ కాలేజీలకు సంబంధించి కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి కావచ్చు, ఎగ్జామ్ సెంటర్లు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వేస్తూ ఉంటారు. ఫస్ట్ డే రోజు కనుక్కొని వెళ్ళటం ఒక తలనొప్పి అయితే, కొన్ని సందర్భాల్లో ఊర నుంచి వచ్చే వారికి బస్సులు ఉండి లేక, ఆటోలు ఉండి లేక, అలాంటప్పుడు ఇన్ టైంలో ఎలా రాగలుగుతారు? కనీసం ఎవడో పాపం ఒకళ్ళిద్దరిని మిస్ అవుతారుగా. పోనీ రాత్రి చేయడం ఉందామంటే ఏడు అకామిడేషన్ కల్పిస్తున్నారు మీరు కాలేజీలో? అకామిడేషన్ కల్పించట్లేదుగా. పోనీ ఉచితంగా ఏమైనా గవర్నమెంట్ షెల్టర్స్ ఏమైనా ఇస్తున్నా? ఇవ్వట్లేదుగా. మరి ఎలా వస్తారు రాత్రులు? పగలే రావాలి, ఉదయం ఇంటి దగ్గర లేచాకే మళ్ళీ ఎండ చక్కబెట్టుకొని రావాలి. సో వస్తారండి, ఖచ్చితంగా టైంకే వస్తారు. ఒకవేళ టైంకి రాలేని పక్షంలో మీరు చెక్ చేయండి, అన్ని చెక్ చేసే ఎక్స్ట్రా టైం ఇవ్వము రాసుకోండి అని చెప్పండి. చేతగాని వ్యవస్థను పట్టుకొని తీసుకొచ్చి ఆ రూల్స్ ఈ రూల్స్ అని పెడతారు. మీకేమో నామినేషన్ వేయటానికి నాలుగైదు రోజులు సమయమా? పిల్లలకేమో పరీక్ష రాయటానికి ఉదయం నిద్ర లేచి ఎగ్జామ్ సెంటర్ రావాలి, ఆ టైం వచ్చి రెండు మూడు గంటలే ఉంటుంది. ఈ రెండు మూడు గంటలు బస్సు అంది అందరూ ట్రా ట్రావెలింగ్ ఫెసిలిటీస్ ఉండి లేక మళ్ళీ ఇంట్లో సమస్యలు ఇన్ని. ఏ ఇబ్బంది అక్కడ కల్పిస్తే, టైం ఇస్తే ఏ ఇబ్బంది? టైం is nothing but ఆలస్యంగా వచ్చినా పర్మిట్ చేయమని అంటుంది, ఎక్స్ట్రా టైం ఏమి ఇవ్వద్దు. చెక్ చేయండి అయ్యా, ఎగ్జామ్ రాపిండి అయ్యా. ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో సీరియస్గా అడుగుతున్నా, వాళ్ళకి సొంత నిర్ణయాలు తీసుకోవడం రాదా? పైన ఎవరైతే రూల్ పాస్ చేస్తారో ఆ రూలు యాజ్గా ఫాలో అయితే దాన్ని ఏమంటారు? అధికారులు అంటారా? లేదన్నప్పుడు మా ఓనర్ చెప్పాడు మేము ఫాలో అవ్వాలి, మా రాజు చెప్పాడు మేము ఫాలో అవ్వాలి, అమ్మో దాన్ని బానిసత్వం అనాలా? ఒక ఎంప్లాయీగా ఉన్నా, ఒక ఆఫీసర్గా ఉన్నా మీకంటూ స్వేచ్ఛ అనేది ఉండదా? మీకంటూ స్వయంగా నిర్ణయం తీసుకోవడానికి ఉండదా ఆస్కారం? శిక్షిస్తారు ఎవరన్నా? కోర్టు దగ్గరికి ఇదే అంశం తీసుకువెళ్తే కోర్టు ఒకటే చెప్పింది, ఆ రీజన్ ఏదైతే ఉన్నదో జెన్యున్గా ఉన్నప్పుడు అండ్ అక్కడ తప్పేమీ లేనప్పుడు అండ్ ఆ వైలేషన్ ఏం జరగనప్పుడు వాట్స్ రాంగ్ ఇన్ that? ఆమె లైఫ్, ఆ పిల్లడి జీవితం, చదువు చదువుకున్నారు వాళ్ళు, ఇదే చెప్తారు కోర్టు దాకా వెళ్ళినా సరే. ఈ రోజు నేను డిమాండ్ చేస్తూ ఉన్నానండి, మీరు కాంపిటేటివ్ పరీక్షల విషయంలో మీరు ఎక్కడెక్కడ ఎగ్జామ్ సెంటర్లు ఇస్తున్నారు కాబట్టి పిల్లలు ఏం చేస్తున్నారు, ముందు రోజు వచ్చి అక్కడే స్టే చేసి ఎలా కింద మీద తిప్పలు పడతా ఉన్నారు. ఎందుకంటే ఒక్క ఎగ్జామే ఉండేది కాబట్టి. బట్ ఈ ఎగ్జామ్స్ అలా కాదుగా, ఇయర్లీ జరిగే ఎగ్జామ్స్ ఆరు ఏడో పదకొండు ఎలాగో ఉంటూ ఉంటాయి, రోజు రాస్తూనే ఉండాలిగా. ఈవెన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ విషయంలో ఇదే అంట. కాకపోతే ఈ మధ్య పెరిగిన టెక్నాలజీ వల్ల మిస్యూజ్ అవుతుంది కాబట్టి నేను ఆ విషయంలో ఏలు పెట్టను, అది మీ తిప్పలు మీరు పడండి. బట్ ఇక్కడ నేను యాన్యువల్గా జరిగే పరీక్షల విషయంలో కూడా వన్ మినిట్ లేట్ అయినా అలౌ చేయమంటే ఎలాగా, నేను వన్ అవర్ లేట్ అయినా అలౌ చేయమని నేనంట. సీరియస్ నేను మాట అన్నా, వన్ అవర్ లేట్ అయినా మీరు ఎలా చేయండి, మొత్తం చెక్ చేయండి, గుడ్లెప్పి చెక్ చేయండి. వాళ్ళు అన్ని కరెక్ట్గానే ఉన్నారనుకుంటేనే అది కూడా అందరిలో పెట్టొద్దు, సెపరేట్గా పెట్టి రాపించండి, ఏం పర్లా. ఎగ్జామ్ రాపించకుండా మాత్రం మీరు ఉంచొద్దండి, చాలా పెద్ద తప్పండి ఇది. హత్యలు చేసినవాడు ఎన్నికల్లో పాల్గొనొచ్చు, మళ్ళీ వాడు జైల్లో ఉండి నామినేషన్ వేస్తాడు.
అత్యాచారాలు చేసినాడు, రేప్ చేసినాడు నామినేషన్ వేయచ్చు, ఎన్నికల్లో గెలవచ్చు, మంత్రి అవ్వచ్చు, ముఖ్యమంత్రి అవ్వచ్చు, ప్రధానమంత్రి అవ్వచ్చు. లక్షల కోట్లు వేల కోట్లు దోచుకున్నాడు, దాచుకున్నాడు, వాడు కూడా వాడి మీద ఎన్ని కేసులు ఉన్నా సరే వాడు మంత్రి అవ్వచ్చు, పరిపాలించవచ్చు. మరలా వాడు రూల్స్ పాస్ చేస్తే అవి ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్లు, వీళ్ళు చదివిన వాళ్ళు, పాస్ అయిన వాళ్ళు, అధికారులు మళ్ళీ వాళ్ళు ఫాలో అవ్వాలి, వాళ్ళు చేసుకుంటూ పోవాలి. ఇదేమి చట్టాలు స్వామి? ఇంత దారుణమైన వ్యవస్థ మంది. నేను ఎన్నో ఏళ్ళుగా ఇదే విషయం నా మైండ్లో అసలు తొలిచివేస్తుందన్నమాట. అరే ఒక ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి వంద ఎంక్వైరీలు చేస్తారు, చివరికి ఏ చిన్న కేసు నన్ను తెలియని అర్హత అనర్హత అని చెప్పి పక్కన పెడతా ఉంటారు. ఒక పాస్పోర్ట్ ఎంక్వైరీ కూడా వంద ఎంక్వైరీలు చేస్తారు. ఇదేంట్రా వాడి మీద కేసులు ఉన్నాయి, అయినా సరే వాడిని ఎన్నికల్లో పోటీ చేయనిస్తారు? ఎలా పోటీ చేయనిస్తారు మీరు? వాడు ఆల్రెడీ శిక్ష అనుభవించి వచ్చినాడు, అయినా సరే ఎన్నికల్లో పోటీ చేపిస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా వచ్చినాడు, దానివల్ల వచ్చేసి రెండు సంవత్సరాలు అంతకుమించి ఒక పైబడి కనుక శిక్ష కనుక పడ్డట్టయితే వాళ్ళు ఈ రెండు సంవత్సరాలు ఇంకో ఆరు సంవత్సరాలు మొత్తం ఎనిమిది సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అన్నట్టు. ఇటువంటివి వచ్చేసి నాకు తెలిసి ఒకళ్ళ మీద ఇద్దరి మీద ఉన్నట్టు ఉన్నాయి అంతే, నాకు తెలిసి ఇప్పుడు ప్రూవ్ అయినవి. మిగతావన్నీ కూడా అంతకంటే తక్కువ శిక్ష, లేదన్నప్పుడు కేసు పక్కన పెడతాం, లేదన్నప్పుడు సంవత్సరాల తరబడి కేసులు రన్ అవుతుంటాయి. The best example మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఈడీ ఎన్ని కేసులు, సిబిఐ ఎన్ని కేసులు. ఆయన ఎప్పుడో రెండు వేల పన్నెండులో బెయిల్ వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు ఆయన. ఆయన మీద కేసులు ప్రూవ్ అయ్యేది ఎప్పుడు, శిక్ష పడేది ఎప్పుడు? అది ఒకవేళ కేసు ప్రూవ్ అవ్విందా అవ్వలేదా అన్న విషయం కోర్టులో తెలియదురా బాబు అనుకుంటే ఆ కోర్టులు ఎప్పుడు చెప్తాయి ఆయన మంచోడే బాబు తప్పేం చేయలేదని చెప్పమను సంతోషం. నేను అదే అంటున్నా, బెయిల్ మీద వచ్చేసి కుప్పల కుప్పల కేసులు ఉన్న వాళ్ళు బయట ఉండొచ్చు, వాళ్ళు పరిపాలించవచ్చు. పిల్లలు మాత్రం సంవత్సరం అంతా కష్టపడి చదువుకొని ఎక్కడో పల్లెటూరు నుంచి బస్సు అందకో లేదంటే ఆటో అంది అందకో ఎలాకలా ఎగ్జామ్ సెంటర్కి వస్తే లేట్ అయిందమ్మా నువ్వు రాయడానికి వీల్లేదని పంపించడం అంటే అదేం మానవత్వం అసలు, అదేం పరిపాలన అసలు, అదేం రూల్స్ అసలు. నా మాటల్లో న్యాయం ఉంటే, ధర్మం ఉంటే దీనిని అందరికీ షేర్ చేయండి. నేను చేతి మరి దండం పెడతా ఉన్నా, మీరు నిజంగా అలా లేటుకు వచ్చే వాళ్ళు కాపీ కొట్టి వచ్చినారనో లేదన్నప్పుడు ఇంకా సంథింగ్ that మీ ఇష్టం, మీరు ఏదైనా అనుకోండి, మీరు వాళ్ళని చెక్ చేయండి స్వామి. వాళ్ళ దగ్గర ఏ స్లిప్పులు లేవు, ఎక్కడ ఏ కాపీ లేదు, ఏ ఆల్టర్నేటివ్ డివైస్ లేవు అనుకున్నప్పుడు ఇంకా టైం గంట ఉంది, లేదా అరగంట ఉంది, పావు గంట ఉంది, ఆ సమయం వాళ్ళకి ఇవ్వండి. ఏం రాస్తారో రాసుకోమని చెప్పండి. జనాల మధ్యలో అప్పటికప్పుడు ఒకళ్ళు ఎవరితో డిస్టర్బ్ అవుతారంటే వాళ్ళు బయటే కూర్చోబెట్టండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒక చిన్న స్టూల్ వేసేసి పెట్టండి, లేనప్పుడు వచ్చిన ప్యాడ్ తెచ్చుకున్నారా ప్యాడ్ మీద రాసుకోండి అని చెప్పండి.
బట్ సీరియస్లీ అండి, నాకైతే మాత్రం ఈ యాన్యువల్ ఎగ్జామ్స్ విషయంలో కూడా వన్ మినిట్ లేట్ అయింది అని చెప్పేసి రానివ్వకుండా ఆపుతున్నటువంటి ఈ వ్యవస్థ నాకు నచ్చల. ఈ పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేతకాని పరిపాలకులే, ఈ అధికారులు ఎవరైతే చేతకాని అధికారులే. అవునా కాదా హార్ట్ఫుల్గా చెప్పండి. నేను మరలా చెప్తున్నా, ఏ సంవత్సరానికి ఒకసారి వస్తే పరీక్షగా ముందుగా రావచ్చుగా, ఎర్లీగా లేవచ్చుగా అని డైలాగులు మీరు కొట్టకండి. అందరూ అలాగే ట్రై చేస్తారు, అవ్వకపోతేనే సమస్య అని చెప్పేసి నేను అంటున్నా. అలా అవ్వకపోతేనే లేటుగా వస్తున్నారని చెప్తున్నా. అలా వచ్చిన చాలా తక్కువ మంది. ఆలోచించి కామెంట్ చేయండి. నా వీడియో నిజంగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. మన ఛానల్లో ఇంక ఇటువంటి వాల్యుబుల్ వీడియోసే ఉంటాయి. మీకు ఎస్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.